Global channel Jayanthi Amirisetti tip and cooking ఛానల్కి స్వాగతం. ఈ టిప్పులు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబర్ చేయండి. మొదటిగా ఈ ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబర్ చేసుకోండి. కరివేపాకు పొడి తయారు చేయటం చూస్తామా? కరివేపాకు కారపొడి, కాయగ ధాన్యాలు, మిరపకాయలు, నువ్వులు, ధనియాలు, జీలకర్ర మరియు వెల్లుల్లి వంటి మసాలాతో కలిపి తయారు చేసి ఒక పొడి. ఈ పొడిని వేడి అన్నంలో నెయ్యి వేసుకొని ఇడ్లీ, దోశ వంటి వాటిలో కలిపి తింటారు. ఇది రుచిని పెంచడమే కాకుండా యాంటీ ఆక్సిడెంట్లు, పోషకాలు పుష్కలంగా ఉండటం వల్ల ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. గుండె ఆరోగ్యానికి మంచిది, జుట్టు ఆరోగ్యం బాగా జుట్టు పెరుగుద్ది, మంచి పోషకాలు ఉంటాయి. మొదట ఏం చేయాలంటే కరివేపాకు తీసుకొచ్చి శుభ్రంగా కడిగి క్లాత్ మీద ఫ్యాన్ కింద ఆరబెట్టి దాన్ని ఆరిన తర్వాత కొద్దిగా కొద్దిగా మినపప్పు, కొద్దిగా పచ్చెనపప్పు, కొద్దిగా జీలకర్ర, కొద్దిగా ధనియాలు, వెల్లుల్లిపాయలు. చాలామంది మెంతులు వేయరండి. మెంతులు వేసే సూపర్ టేస్ట్. నాలుగే నాలుగు, అర స్పూన్ మెంతులు, ఈ అర స్పూన్ కూడా కాలు స్పూన్ మెంతులు, కాసింత చింతపండు వేసేసి తర్వాత పొయ్యి మీద కళాయి పెట్టి ఎండి కాసింత ఆయిల్ వేసి, 2 స్పూన్లు ఆయిల్ వేసి, ఆయిల్ వేడెక్కాక ఈ ఎండుమిర్చి 10, నేను 20 తీసుకున్నానండి. అంత కరివేపాకుకి బాగా మన కట్ట కరివేపాకుకి 20 తీసుకున్నాను. తీసుకొని ఆ ఎండుమిర్చిని బాగా వేయించాలా. బాగా సన్న సిమ్లో పెట్టి వేయించాలి. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, సిమ్లో పెట్టి వేయిస్తేనే చాలా బాగుంటాయి. ఎండుమిరపకాయలు, ఎండుమిర్చి వేపేటప్పుడల్లా చిట్కా ఏంటంటే సన్న సెగ పెట్టి వేయించాలా ఎండుమిర్చిని. చాలామంది తుంపేస్తారు, నేను తుంపేయలేదండి. ఎందుకంటే తుంపేస్తే బాగా గింజలు ఏగుతాయి అంటుంటారు చాలామంది మన పెద్దలు. నేనేం అట్లా వేయకుండా ఇట్లాగే కాయలు కాయలుగానే వేసేసాను. అది మీ చాయిస్ అండి, మీరు కూడా ఇలానే వేసుకోవచ్చు. తర్వాత సన్న సెగ మీద వేగిన తర్వాత దీనిలోకి ఈ జీలకర్ర, ధనియాలు, మినపప్పు, పచ్చెనపప్పు, మెంతులు అన్నీ వేసి వేయించాలా. వేయించిన తర్వాత ఇవి ఏగిపోయినాయి బాగా. బాగా వేగిన తర్వాత దీంట్లోకి కరివేపాకు తాజాగా ఉంటుంది. చాలామంది ఎండబెట్టుకొని కూడా చేసుకుంటారు కరివేపాకుని. మనకేం ఎప్పుడు చిక్కుద్ది కదా కరివేపాకు. తర్వాత ఈ కరివేపాకు కూడా వేసేసి వేపాల. వేపేసి బాగా మొత్తం వేగిపోవాలి. ఇట్లా పట్టుకుంటే నలిగిపోవాలండి కరివేపాకు, అప్పుడే వేగినట్టు లెక్క. కరివేపాకు బాగా నలిగిపోయింది, శుభ్రంగా వేగిపోయింది. కరివేపాకు వేగిన తర్వాత ఆ కరివేపాకు అంతా తీసుకొని కరివేపాకుని దాంట్లో చింతపండు, ఇదిలో చింతపండు ఒక రెండు రెమ్మలు చింతపండు, కాసింత చిన్న ఉసిరికాయ అంత చింతపండు, మనం పులుపు తినే బట్టి వాడుకోవచ్చు. తర్వాత ఇదంతా చల్లారి పెట్టాక అంతా ఏగిపోయింది. చింతపండు కూడా దాంట్లో వేసేసాం కదా, ఇదంతా ఏగిపోయింది. తర్వాత ఒక మిక్సీ గిన్నె తీసుకొని మిక్సీ గిన్నెలోకి ఇదంతా పోసేసి కాసింత రుచికి తగ్గంత ఉప్పు వేసేసి తర్వాత మిక్సీ పట్టియాలి. మిక్సీ పట్టించాక మరీ మెత్తగా ఉండకూడదండి, మెత్తగా ఉంటే బాగుండదు, కొద్దిగా బరక బరకగా ఉండాలా. తర్వాత వెల్లుల్లిపాయలు, ఈ చింతపండు కూడా వేసేసాం కదా, ఆ వెల్లుల్లిపాయలు వేసేసి వెల్లుల్లిపాయలు కూడా దాంట్లో వేసేసేయాలి. వెల్లుల్లిపాయలకి పొట్టు తీయకుండా వేస్తేనే మంచిది అంటున్నారు ఇప్పుడు. అంతకుముందు పొట్టు తీసి వేసేవాళ్ళు, పొట్టు కూడా చాలా మంచిది అంటున్నారు ఇప్పుడు పెద్దలు. పొట్టు కూడా వేసేసేసి మెత్తగా మెదిగిపోయింది బరక బరక. అది అంతా ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని ఇది బాగా దీనిలో ఇది ఒక గాజు సీసాలో కానీ పెట్టుకుంటే అన్నంలోకి, వేడేడి అన్నంలోకి కాసింత నెయ్యి వేసుకుని తింటే ఎంత రుచిగా ఉంటుందండి ఇది. అంత సూపర్ టేస్ట్, అంత బాగుంటుంది. ఇడ్లీలోకి, దోశలోకి, అన్నిటిలోకి బాగుంటుంది. చాలా బాలింతలకి ఎక్కువగా పెడతారండి ఇది. బాలింతలకు పెట్టేటప్పుడు చింతపండు వేయరు బాలింతలకు పెట్టేటప్పుడు, ఎందుకంటే బాలింతలు చింతపండు తినకూడదు అంటారు మన పెద్దలు. చింతపండు తీసేసి స్కిప్ చేయండి మీరు బాలింతలు పెట్టేటప్పుడు. మళ్ళీ విడిగా తినేవాళ్ళు వేసుకోవచ్చు, అంతేనండి.